Where are you, Sahasra? Where are you, Sahasra? Where are you, Sahasra?
అమ్మాయి గారు లేరు. సార్ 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 సార్, అమ్మాయి గారు లేరు సార్. సార్, అమ్మాయి గారు దూకేశారు. నేను ఎక్కడున్నారో ఏంటో. సార్ సార్ సార్
దమ్మరదం మిట్ జాయే హమ్ బోలో సుబశాం.
సార్, ఇక్కడున్నా.
ఏంట్రా ఏమైంది?
పాము సార్.
నీకిచ్చిన పాలు నేను తాగేశానని నీకు ఆ కసి కోపం అంతే కదా? అసలు మా ఫ్యామిలీ అంతా మీ ఫ్యాన్స్మే. మా తాత పేరు నాగేశ్వరరావు, మా నాన్న పేరు నాగభూషణం, మా అమ్మ పేరు నాగమణి, మా ఆవిడ పేరు నాగలక్ష్మి, మా అబ్బాయి పేరు నాగ చైతన్య. ఆఖరికి చిన్నవాడైనా సరే నాగశ్విన్ అని పేరు పెట్టుకున్నాం. అందుకని మనము మనము ఒక్కటే. ఈ ఒక్కసారికి క్షమించి నన్ను వదిలేయి please please please. Thank you very much. I love you.
Sir, మీ ఒక్కగానొక కూతురు సూసైడ్ పాయింట్ లేదు సార్.
ఏంటి ఏమైంది? నా కూతురికి
దూకేసింది సార్.
దూకేశావా?
పదండి సార్, చూడండి సార్, దూకేసింది సార్.
అమ్మా! కళ్ళు దొబ్బాయా?
అంటే
ఒక పక్క కథ అంత ఇంట్రెస్టింగ్ గా ఉంటే అవతల గురుగారు వెయిట్ చేస్తుంటారు. పద.
గురుగారు, గురుగారు
గురుగారు కోటుంది గురుగారేడి?
సార్, అగోండి షూ. గురువుగారు లేరు.
షూ
కోటు ఉంది, షూ ఉన్నాయి.
అమ్మో హెచ్చరిక. షూ కోటు. అమ్మా ఎక్కడున్నాడు?
ఉన్నారు. అమ్మయ్యా.
ఏం చేస్తున్నాడు రాయన?
ధ్యానం అన్న అయి ఉండాలి, తపస్సు అన్న అయి ఉండాలి సార్.
ఆ రెండిటికి తేడా ఏంటి?
ధ్యానం అనుకోండి గంటలో బయటకు వస్తారు, తపస్సు అనుకోండి కొన్నేళ్ళు పట్టొచ్చు.
ఓహో
అప్పుడు మీ ఒక్కగానొక్క కూతురు గారి పరిస్థితి ఏంటి సార్?
కదా. ఏంటి సార్ ఆ కన్నీళ్లు?
చెప్పండి సార్, ఏం జరిగింది?
మా నాన్న గుర్తొచ్చారు. ఆ రోజు మా నాన్న మీద అరవకుండా ఉండాల్సింది. అమ్మ బిడ్డ ఆకలి గురించి చూస్తుంది, తండ్రి బిడ్డ భవిష్యత్తు కోసం చూస్తాడు.
మాకిప్పుడు అర్థమైంది సార్, మీరు మనసులో ఏదీ దాచుకోకుండా అన్ని నిజాలే చెప్తున్నారు.
బ్రదర్, నీకు ఇంకో నిజం చెప్పనా?
చెప్పండి సార్.
చెప్పండి.
ఇతనేమో రాయి మీద కూర్చున్నాడు.
నిజమే.
నువ్వేమో
మీరన్ని నిజాలే చెప్తారు కదా, మీరే చెప్పండి.
రాయి అనుకుని మసాలా మీద కూర్చున్నావు.
I see. Hello.
Final గా మా నాన్నగారు పంతం నెగ్గించుకున్నారు. తను అనుకున్న సంబంధం కంచుకట్ల ఫ్యామిలీని దించాడు ఇంట్లోకి.
ఒరే వసే, ఆ సూరమ్మ చూసిన పెళ్లి సంబంధం మనుషులు వస్తున్నారంట. అబ్బో రే, నన్ను పడతావేట్రా? మీ నాన్న చెప్పాడు బాబు.
తొందరగా రా బుజ్జమ్మ, వాళ్ళు వచ్చేసే టైం అయింది. బావగారు.
సారీ బావు గారు, పుట్టు కోటేశ్వరులం కదా, ఇది అలవాటు అయిపోయింది.
బుజ్జమ్మ.
వస్తున్నా.
అమ్మా నమస్కారం చెల్లెమ్మా. అమ్మా భార్య వదిన.
బాగున్నారా?
రండి బావగారు.
ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది. ఏంటో దినా, ఇదేనా మన డైనింగ్ టేబుల్?
అవునండి.
ఆహా, మా ఇంట్లో అయితే మా సర్వెంట్లు ఇంత డైనింగ్ టేబుల్ మీదే తింటారు.
అంటే మీరు తినే టేబుల్ ఎంత పెద్దదిగా ఉంటుందో.
మా డైనింగ్ టేబుల్ మీకు కనపడాలంటే కిలోమీటర్ నడవాలా, అంత పెద్ద డైనింగ్ టేబుల్ బావు గారు.
ఇంతకీ అమ్మాయి ఏదండి?
ఇక్కడే ఉంది చెల్లి. బాబా.
ఇంట్లో గుడికి ఏంటండి?
అయ్యో బావుగారు, పుట్టు కోటేశ్వరులం కదా, అమ్మాయికి బెడ్ లైట్ పడ్డా మగమంతా కందిపోతుంది, అందుకని గొడుగు వాడుతుంటారు. బాబా, మామయ్య గారు, అత్తయ్య గారు, జటా పైన కాదు, పైన కాదు, కింద కింద కిందకెళ్ళు, ఫస్ట్ కిందకెళ్ళు, అత్తయ్య కిందకెళ్ళు, కిందకెళ్ళు.
ఓకేనా పాపా?
ఎస్ బాబా.
వెండి గ్లాసులు, మన ఇంట్లో అయితే బంగారం గ్లాసులు వాడతాంగా.
ఏవే, మనం పుట్టు కోటేశ్వరులమే.
బావగారు, ఏమిటిది?
బావగారు, వీడి పేరు టైగర్ షరీఫ్. వీడు ఎంగిలి పడ్డ తర్వాతే తినాలన్నా తాగాలన్నా మా అమ్మాయి.
ఓహో,
కోటీశ్వర్లు అంతేగా. ఇటివ్వమ్మా. అయ్యో పర్లేదు, ఆవిడ కడిగేస్తుంది, ఇచ్చేయమ్మా.
అయ్యో వదిన గారు, అది కడగడానికి కాదు. మా అమ్మాయి తాగిన గ్లాస్ కానీ తిన్న ప్లేట్ కానీ ఇంకొకరు వాడడానికి ఇష్టపడదు. ఇంకొకరు వాడింది మా అమ్మాయి అసలు వాడదు.
ఇంతకీ అల్లుడు గారేరి?
అమ్మో, నన్ను దోతపెట్టు బాబు, ముందుకే నువ్వు వెళ్ళు. అమ్మో.
బేబే, నీ బ్యాగ్ చూడు, పెళ్లి కొడుకు బాగున్నాడు. ఎటా ఎటా. అయ్యో బేబే, పెళ్లి కొడుకు కింద పట్టుకుంటావేంటి? పైన.
చిచ్చులు బుచ్చులు కుచ్చులు పుచ్చులు.
బావగారు, బేబీ చుచ్చులు టుక్కులు తుప్పులు అంటుంది ఏంటి?
బాబా అమ్మాయి international permit, she can talk any nuisance language. Phone phone నాకే అయి ఉంటుంది, ఈ టైంకి ఫోన్ చేయమని చెప్పా. హలో హలో ఆంజనేయులు, బావగారికి రోలెక్స్ వాచ్ రెడీగా ఉందా?
ఎందుకండి?
ఏమండి 2 లక్షలు కాపీ తాగినంత.
అబ్బో,
మా చెల్లి భుజమ్మకి డైమండ్ నెక్లెస్ చెప్పాను, డైమండ్ వడ్డాణం చెప్పాను, అవి కూడా రెడీయే కదా? యాక్సిడెంటా? డ్రైవర్ అటు ఇటుగా ఉన్నాడా? నీకు కూడానా? వద్దు, ఇప్పుడు రోలెక్స్ వాచ్ ఏమీ తేవక్కర్లా, మా చెల్లెమ్మ కూడా ఏమీ తేవక్కర్లేదు, తర్వాత చూసుకోవచ్చు.
మరీ ఎక్కువ చేసేస్తాడు.
ఏమా, అబ్బాయి నీకు నచ్చాడు కదా?
బావగారు, మీ అబ్బాయి ముఖం చూసి ఎవరు పెళ్లి చేసుకుంటున్నారండి? కేవలం మీ ముఖం చూసే ఈ పెళ్లి చేసుకుంటున్నాం. ఏమే
అవునండి.
అమ్మా, ఏంటి బావగారు ఇక్కడ కరెంటు కూడా పోతుందా?
ఏమైందండి అలా వంగిపోయారు?
ఎవరో నా వీపు మీద దబదబా దబదబా గుద్దారండి, అది కూడా గుద్దకూడని స్థానంలో గుద్దారండి.
ఊరుకంటే ఎవరంటే మీలాంటి కోటేశ్వర్లే వీపు మీద దబదబా దబదబా గుత్తరా? అది గుద్దుకోవడం చోట్ల. మా ఇంట్లో కరెంట్ వెళ్ళిపోయినప్పుడు జనరేటర్ వేస్తాం, అప్పుడు దబదబా దబదబా సౌండ్లు వస్తాయి.
అవునా?
ముందు ఫ్రెష్ అప్ అయి రిలాక్స్ అవ్వండి. వేడి నీళ్ళు ఉన్నాయో చూడరా.
అలాగే బావా, పదండి.
అమ్మా,
ఉట్టు కోటేశ్వర్లు గారు కానీ జారిపోయినట్టుగా ఉన్నాయి పాపం.
బావా,
ఏమైంది అల్డు? ఏ డేంగని కల్లోకి వచ్చింది, అలా భయపడ్డావా?
బేబే, ఏంటి బేబే ఇది? ఇంత పొడుగు బట్టలేసుకున్నావు?
ఇవి పొడుగు బట్ల.
మా ఇంట్లో సర్వెంట్లు కూడా ఇంతకన్నా పొట్టి బట్టలు వేసుకుంటారు వదినా, వాటిని స్కర్ట్స్ అంటారు.
ఏంటో ఈ మేళం.
ఆంజనేయులు, కళ్యాణ మండపం ఎంత అవుతుంది పెళ్లికి? ఏంటి 10 లక్షలా? ఏమయ్యా పుట్టు కోటేశ్వరులు, బావగారింట్లోనే 30 లక్షలు పెట్టి కళ్యాణ మండపం కట్టించండి.
అల్లుడు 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 అల్లుడు, అమ్మ నెత్తి పగిలిపోయింది. అల్లుడు అల్లుడు, ఇప్పుడే ఫోన్ వచ్చింది. ఆ రోజు అక్కడ పెళ్లి అయిపోయిందట, రేపే రిసెప్షన్, మనల్ని రమ్మన్నాడు రా.
మూడు లేదు మావా.
మూడు లేదంటే ఎలగలడు, అలాంటి దగ్గరికి వెళ్తేనే మూడు వస్తుందిరా. ఇదిగో ఈ గందరగోళాల నుంచి, ఈ మేళతాళాల నుంచి, ఈ గబ్బిలాల నుంచి తప్పించుకుని వెళ్ళిపోవచ్చు.
అంతేనంటావా?
అంతే.
పదా.
అబ్బా
పంతులు గారు, ఎల్లుండే తాంబూలాలు, రెండు కుటుంబాల వాళ్ళం గుడికొస్తున్నాము, అన్ని ఏర్పాట్లు చేశారు కదా.
ఎక్కడికి?
ఫ్రెండ్ రిసెప్షన్ కి.
ఏంటి ఎల్లుండి ఇక్కడ?
ఆయన నా మొహం చూసి కాదు, నీ మొహం చూసి వచ్చాడు. నీతోనే ఏదో చేసుకోమను.
ఓ, వాయింపు గట్టి గట్టినే. ఎంతకు తగ్గాను, మీరు తగ్గేదిలే.
మొత్తానికి పడేసావుగా.
మామూలుగా ఏంటి వసి, 1000 కిలోమీటర్లు పువ్వు పట్టుకుని వెనకాల తిరిగితే గానీ ఓకే అనలేదు.
అది కాదు వశిష్ట, రోజూ పువ్వు పట్టుకుంటాడే తప్ప ఒక్క రోజు I love you చెప్పలేదు. ఇంకెందుకులే పాపం అని నేనే ఒప్పేసుకున్నాను.
కాదు మరి.
శాస్త్రానిగా వచ్చింది, ఎళ్ళు ఎత్తుక్కో.
రే మామా.